Welcome to my channel. నేను ఈరోజు కొబ్బరితో కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో, ఇంట్లో ఉన్న వాటితోనే. ముందు కరివేపాకు వేసేసుకోవాలి, కొద్దిగా జీలకర్ర, ఆనియన్స్ వేసేసుకోవాలి. ఇవన్నీ కలిపి కొద్దిగా వేపుకోవాలి లైట్గా, కొద్దిగా పచ్చి వాసన పోయేదాకా. పచ్చి వాసన పోయిందో లేదో తెలియాలంటే, లేకపోతే టైం అయితే ఒక నిమిషం ఒక నిమిషం పెట్టుకొని వేపుకోవాలి. కాకరకాయ ముక్కలు వేసేసుకోవాలి. నేను పావు కేజీ కాకరకాయలు తీసుకున్నాను, దాన్ని సరిపడగా చేస్తున్నాను. పావు కేజీ కాకరకాయలకి మీడియం సైజు ఆనియన్స్ చిన్న ముక్కల కింద కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇది ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒకసారి మూత తీసుకొని కలుపుకోవాలి. ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసేసుకొని కలుపుకోవాలి. ఉప్పు తగినంత వేసుకోవాలి, చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వేసిన చాలకపోతే కనుక మరి చూసుకొని మరి కొద్దిగా కలుపుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఈ స్పూన్తో ఒక స్పూన్ కారం వేసుకున్నాక ఇవన్నీ మొత్తం అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ కాకరకాయ షుగర్ పేషెంట్లకి చాలా మంచిది. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఒకసారి మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలి.
దీన్ని మొత్తం పట్టిన ఎంత పడుతుందో చూసుకొని వేసుకోవాలి కొబ్బరి కారం. కొబ్బరి వేసుకున్నాక ఇదంతా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇది హెల్త్కి కూడా మంచిది. కాకరకాయ కొబ్బరి కారం రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి. ఇది ఎలా ఉన్నదో కామెంట్లో తెలియజేయండి.